ఇది చూడండి రాణి మున్మున్, ఇది బనారస్ చీర. దీనిలో ప్రతి పోగు బంగారంతో చేయబడింది. చేనేతకారులు ప్రత్యేకంగా మాకోసమే తయారు చేశారు. ఈ చీరంటే మహారాణి చిన్నాదేవికి చాలా ఇష్టం. కానీ మహారాజు గారు కానుకగా మాకు తెచ్చిచ్చారు కదా మహారాణి చిన్నాదేవి?
ఇది చూడండి రాణి మున్మున్, ఇది ప్రపంచంలో అన్నిటికంటే అమూల్యమైన హారం. కంసాలివారు ప్రత్యేకంగా ఇది మాకోసం తయారు చేశారు. అప్పుడప్పుడు మాకు అనిపిస్తూ ఉంటుంది, ఇలాంటిదే ఒక హారం మహారాణి తిరుమలాంబ గారి దగ్గర కూడా ఉండాలి కదా మహారాణి తిరుమలాంబ?
మాకు ఈ నవరత్నాల శైలిలో ఉన్న హారం కొంచెం కూడా ఇష్టం లేదు. మీరు ఇవి చూడండి, ఇవి వజ్ర వైడూర్యాలు పొదగబడిన గాజులు. ఇవి కూడా మహారాణి చిన్నాదేవికి చాలా ఇష్టం. కానీ మహారాజు గారు మాకు కానుకగా ఇచ్చారు.
అదేమిటంటే మాకు చేతులు చాలా భారంగా అనిపిస్తాయి, అందుకే మేము వజ్రవైడూర్యాల గాజులు వేసుకోం. ఇది చూడండి, ఇది ఒక ప్రత్యేకమైన వడ్డాణం. మహారాజు గారు దీన్ని యుద్ధంలో గెలిచి తీసుకొచ్చారు. పైగా వారు ప్రేమతో మాకు కానుకగా ఇచ్చారు. కానీ మహారాణి తిరుమలాంబ గారి దగ్గర ఇటువంటిదేమీ లేదు. నిజమే కదా మహారాణి తిరుమలాంబ, మీ దగ్గర ఇటువంటిదేమైనా ఉందా?
మీ దగ్గర ఏవైతే ఉన్నాయో మీరవి ప్రదర్శిస్తున్నారు. కానీ మా దగ్గర ఏదైతే ఉందో మాకది ప్రదర్శించే అవకాశమే రావటం లేదు.
ఏం పర్వాలేదు రాణి మున్మున్, మేం మీతో పాటు లంకకి వస్తాం అన్నీ చూడ్డానికి.
మహారాణి తిరుమలాంబ, రాణి మున్మున్ తమ ప్రతిభా కౌశలత గురించి, తమకొచ్చిన కళల గురించి మాట్లాడుతున్నారు.
అలాగలాగా, ఇవన్నీ పక్కన పెట్టండి. ఇది తీసుకోండి రాణి మున్మున్, ఇది మామిడి అల్లం రసం, తీసుకోండి.
మామిడి ఇంకా అల్లం రసమా? ఇదైతే మేమెప్పుడు వినలేదు.
ఎప్పుడూ వినలేదా? అంటే ఎప్పుడూ తాగలేదు కూడా.
లేదు.
ఏం పర్వాలేదు, ఈరోజు తాగేయండి. తీసుకోండి. మీకు తెలుసా రాణి మున్మున్, మా పాకకళకి ఎందరో ప్రశంసకులున్నారు.
అవును, అది నిజమే. వాళ్ళల్లో కొందరే బ్రతుకున్నారు.
తాగండి.
రాణి మున్మున్,
ఓహోహో, మీకు దగ్గు కూడా ఉందా? ఏం పర్వాలేదు, ఈ మామిడి అల్లం రసంతో మీ దగ్గు మొత్తం పోతుంది.
కానీ మహారాణి తిరుమలాంబ, ఈ దగ్గు మీరు తెచ్చిన ఈ రసం తాగిన తర్వాత మొదలైంది కదా.
మహారాణి గారికి జై. మహారాజు ధర్మపాల్ గారు తమ రాణిని కలవాలంటున్నారు.
ధర్మపాల మహారాజు గారా? కానీ వారు తిరుపతికి బయలుదేరి వెళ్ళిపోయారు కదా.
ఏకా దేకా తున్నా. ఏమైంది మున్మును గారికి? ఏమైంది? వెంటనే ఎవరైనా వెళ్ళి వైద్యుణ్ణి పిలవండి. చూడండి మా రాణికి ఏమైంది?
మహారాజు గారు, మాకేం కాలేదు, మేం బానే ఉన్నాం. మీరు తిరుపతికి బయలుదేరి వెళ్ళిపోయారు కదా, మరి ఇక్కడెలా?
మేము తిరుపతి దేవాలయానికి బయలుదేరబోతుండగా మీరు బాగా గుర్తుకొచ్చారు. తప్పనిసరి మేము తిరిగొచ్చాము. మంచి పనే చేశాము కదా రాణి, మిమ్మల్ని ఈ పరిస్థితుల్లో వదిలి వెళ్ళలేము కదా మేము.
మహారాజ్ ధర్మపాల్ గారు, రాణి మున్మున్ క్షేమంగానే ఉన్నారు. వారికేం కాలేదు. కేవలం కొంచెం దగ్గొచ్చిందంతే. వారికి వెంటనే తగ్గిపోతుంది.
మహారాణి చిన్నాదేవి గారు, ఈరోజు వీరి గొంతు పాడవచ్చు, తర్వాత జ్వరం రావచ్చు, అప్పుడు జ్వరం పెరిగిపోవచ్చు, అప్పుడు ఏమేం జరగచ్చు?
మహారాజా, మహారాజా, మాకేం కాలేదు, మీరు తిరుపతికి బయలుదేరండి. ఈ మొక్కు తీర్చుకునే పని అన్నింటికంటే చాలా ముఖ్యమైంది. మీరు వెళ్ళండి, లేకపోతే మా మీద ఒట్టు.
మహారాజా ధర్మపాలు గారు, మీరెక్కడున్నారా? మేము మీకోసం అన్ని చోట్ల వెతుకుతున్నాం. మా సైనికులు, మా గుర్రాలు అందరూ మీకోసం ఎదురు చూస్తున్నారు. తిరుపతి బాలాజీ దర్శనానికి వెళ్ళాలా వద్దా?
మిత్రమా, మేము బయలుదేరడానికి ముందు రాణిని కలవడం మర్చిపోయాము, అందుకే మళ్ళీ తిరిగి వచ్చాము.
అలాగే, ఇప్పుడు కలిశారు కదా, పదండి, బయలుదేరండి.
ఇలా వెళ్ళొస్తామని చెప్పిన తర్వాత ఎడబాటిని మేము ఎలా సహించగలం?
మహారాజా, నిశ్చింతగా ఉండండి. మీరక్కడికి వెళ్ళి తిరిగి వచ్చేంత వరకు మీ రాణి సురక్షితంగా ఉంటుంది. అంటే సురక్షితంగా ఉంటారు.
మహారాజా వెళ్ళండి, దయచేసి వెళ్ళండి.
ఎక్కదేక తున్నా. పదండి.
మహారాజా, ఇటు ఈ వైపుకి వెళ్ళొస్తాము.
గుండప్ప, నేను ఆలోచించేదొకటే ఈరోజు ఏమిటని. ఈరోజు నా జన్మదినం కాదు, అలా అని పెళ్లి వార్షికోత్సవం కాదు. మరైతే ఇన్నిన్ని మిఠాయిలు, వంటకాలు, ఇవి దేనికి సంకేతం?
తెలీదులే అమ్మా, శారద ఈరోజు పొద్దున్నుంచి సంతోషంగా ఉంది.
ఏమిటి?
రామా, కారణం లేకుండా భార్య సంతోషంగా ఉండటం తను అలిగినప్పటికంటే చాలా ప్రమాదకరంగా ఉంటుంది.
అవును బంధు, నువ్వు చెప్పింది నిజమే.
తీసుకోండి తీసుకోండి. ఏ వంటకం ఏ మిఠాయి కావాలన్నా ఎక్కడి నుంచి కావాలన్నా తీసుకోండి.
ఆ తర్వాత?
ఆరగించండి.
కానీ దానికి ముందు నువ్వు నాకు ఇవ్వు.
ఏమివ్వాలి?
మరీ ఇన్ని వంటలు చేశావు కాబట్టి ఇక నువ్వు నీ కోరికల పెద్ద జాబితా తయారు చేసే ఉంటావుగా.
లేదు, ఏ జాబితా లేదు, నాకేమి వద్దు. మీరు నిశ్చింతగా భోజనం ఆరగించండి. ఆ తర్వాత నేను మీకు కాళ్ళు నొక్కుతాను, మీ తలకి మర్దనా చేస్తాను. అసలే మీరు ఎన్నో పనులు చేస్తుంటారు, అలసిపోతూ ఉండి ఉంటారు కదా.
రామా, బలివ్వటానికి ముందు మేక కూడా ఇలానే సేవ చేస్తూ ఉంటారు. కడుపు నిండా తినిపిస్తారు. భోజనం తర్వాత మర్దన. కానీ మంచి పనిలే, నాకు శారద చేత్తో మర్దన కావాలి.
నీకు మర్దనా కావాల్సొచ్చిందా? ఎంత స్వార్థం! నోర్మై. శారద, నీకు అసలేం కావాలి?
నేను మీకు ఇప్పుడే చెప్పాను కదా, నాకేమీ వద్దు. నేను కేవలం భార్యగా నా కర్తవ్యాన్ని నిర్వర్తిస్తున్నానంతే. వాడు వెంట్రుకతో కొండని తవ్వే రకం. నువ్వు వాడికి చెప్పేయిచ్చు కదా, శ్రీలంక మహారాణి మున్మున్ని నువ్వు కలవాలనుకుంటున్నావని.
ఓహో, ఇప్పుడు అర్థమైంది అసలు విషయం. రహస్యాల దేవి శారదాదేవి. అయితే ఈ ఏర్పాట్ల వెనుకున్న రహస్యం ఇదన్నమాట.
రాణి చాలా అందంగా ఉన్నారని విన్నాను. నాకు వారిని కలవాలనుంది.
ఎందుకు? నువ్వేమైనా వారి బంధువా, లేక వారేమైనా సంగ్రహాలయంలో పెట్టిన వస్తువా నువ్వు వెళ్ళి చూడాలనుకోవడానికి?
నాకు వారితో స్నేహం చేయాలనుంది. నన్ను వారి దగ్గర తీసుకువెళ్ళండి.
అసలు వారెవరో నీకు తెలుసా? వారు మహారాజు గారి మిత్రుడి భార్య. మహారాజు గారి మిత్రుడు. స్నేహం చేయాల్సిన అవసరం ఏం లేదు.
అంటే మీరు నన్ను ఆవిడ దగ్గరికి తీసుకెళ్ళరు అన్నమాట.
లేదు లేదు లేదు. పదగుండప్ప, ఇటు చూడు గుండప్ప, వచ్చేసింది కోడల్ని రక్షించడానికి. ఏమైంది అమ్మేశ్వరి?
సిగ్గులేనివాడా? ఇలా నేను కాదు, అత్తయ్య అంటున్నారు. శారదా నీకోసం ఎన్నెన్నో చేస్తుంటుంది, కానీ నువ్వేమో ఈ చిన్న కోరికను కూడా నెరవేర్చలేవా? తను నీతో పాటొస్తే అప్పుడు నీకే గౌరవం పెరుగుతుంది.
అమ్మా, భగవంతుడి దయ వల్ల నాకు ఇప్పటికే చాలా గౌరవం ఉంది.
ఏం గౌరవం ఉంది? ప్రతిరోజు సభ నుంచి గెంటయ్యబడతావు. అస్సలు అర్థం కావట్లేదు. సాయంత్రం ఇంటికి తిరిగి వస్తావో లేక కారాగారంలో బంధించబడతావో అని.
దాచిపెట్టిన ధనాన్ని, స్త్రీ మనసుని ఎప్పుడు ఎవరూ అర్థం చేసుకోలేరు. కానివ్వు, నీ కోరికే నెరవేర్చుకో.
నిజంగానా? కానీ నేను రాణిని కలవడానికి ఇలా ఎలా రాగలను? నేను చక్కగా తయారై వెళ్తాను. మీరు కొంచెం సేపు ఉండండి, నేను ఒక్క గడిలో తయారయ్యేస్తాను. సరేనా అత్తయ్య?
అరే అరే, ఒక గడియలో తయారై వస్తుందట. ఆ ఒక గడియ మనమేం చేయాలి? సరేరా, భోజనం చేద్దాం.
ఇది తీసుకోండి రాణిగారు. ఇది తాగ్గానే మీ దగ్గు ఎలా మాయమైపోతుందంటే ఏదో గుర్రం తల మీద నుంచి కొమ్ములాగా.
మహారాణి తిరుమలాంబ, గుర్రం తల మీద నుంచి కొమ్ము కాదు, గాడిద తల మీద నుంచి కొమ్ము మాయమైపోతుంది. ఇది సామెత.
అదే మాయమయ్యేది కొమ్మే కదా మహారాణి చిన్నాదేవి. తీసుకోండి, తాగండి. ఇప్పుడేమైంది?
నా తల బాగా బాగా నొప్పిగా ఉంది. ఎలా అనిపిస్తుందంటే ఏదో కొడుతున్నట్టు.
అలాగా, మాకర్థమైంది. మా దగ్గర దీనికి కూడా పరిష్కారం ఉంది. మేమిప్పుడే వస్తాం.
రాణి మున్మున్, మేమిప్పుడే మీకోసం రాజవైద్యుడిని పిలిపిస్తాము.
ఆగండి మహారాణి చిన్నాదేవి, రాజవైద్యుడిని పిలిపించాల్సిన అవసరం లేదు. మేం చేసిన ఈ ఉసిరి, ఇంగువ, ఎర్రటి కారం కషాయం ఉంది కదా, అంతా నయం చేస్తుంది. తీసుకోండి.
మహారాణి తిరుమలాంబ, మమ్మల్ని రాజవైద్యుడిని పిలిపించనివ్వండి. మాకు భయంగా ఉంది. మీరు చేసిన ఈ కషాయంతో అర్థం అనర్థంగా మారిపోతుందేమో అని.
మహారాణి చిన్నాదేవి, మీకు మేం చేసిన కషాయం మీద కొంచెం కూడా నమ్మకం లేదా?
మహారాణి తిరుమలాంబ, మాకు మీ మీద పూర్తి నమ్మకం ఉంది. కానీ మీరు తయారు చేసిన ఈ కషాయం మీద అస్సలు నమ్మకం లేదు.
ఏమిటి?
మహారాణి, మేము అన్నదానికి అర్థం ఏమిటంటే, రాణి మున్మున్ వేరే దేశం నుంచి ఇక్కడికి వచ్చారుగా. పైగా ప్రతి ఒక్క దేశ నాగరికులు ఆరోగ్యం అక్కడి గాలి నీరుకు తగ్గట్టు భిన్నంగా ఉంటుంది. పైగా ఈ స్థితిలో కేవలం రాజవైద్యులు మాత్రమే మనకి స్పష్టంగా చెప్పగలరు రాణి మున్మున్కి ఎలాంటి ఔషధం ఇవ్వాలో, ఏది ఇవ్వకూడదో. పైగా మనం ఒక విషయం మర్చిపోకూడదు, రాణి మున్మున్ మన రాజకీయ అతిథి. అందుకే మనం రాజవైద్యుల్ని ఖచ్చితంగా పిలిపించాలి.
కానీ రాజవైద్యులు రావచ్చు, కానీ వారొచ్చేలేపు మేం చేసిన కషాయం మీకు నయం చేసేస్తుంది కూడా. తీసుకోండి రాణి మున్మున్, మీరు ఈ కషాయం తాగండి.
మహారాణి గారికి జై. రామకృష్ణ పండితులు గారు వారి భార్య వచ్చారు.
వారిని వెంటనే తీసుకురండి.
ప్రణామాలు మహారాణి గారు.
ప్రణామాలు రామకృష్ణ పండితులు గారు.
ఏమైంది పెద్ద మహారాణి గారు? మీరు చాలా దిగులుగా కనిపిస్తున్నారు. ఇంతకీ రాణి మున్మున్ గారు వారేం తాగుతున్నారు?
కషాయం.
కషాయమా? అంటే చిన్న మహారాణి గారు చేసిన కషాయమా? భగవంతుడా, ఇప్పుడేం జరుగుతుందో?
నా తలనొప్పి తగ్గిపోయింది. నా వెక్కిళ్ళు కూడా తగ్గిపోయాయి. ఇప్పుడు చాలా హాయిగా అనిపిస్తుంది.
చూసారా రామకృష్ణ పండితులు గారు, మా చేత్తో చేసిన కషాయం యొక్క మహిమ.
మహారాణి మున్మున్,
మహారాణి మున్మున్!
మహారాణి, మహారాణి గారికి ఏమైంది?
మహారాజా, కషాయం దాని ప్రభావం చూపించింది. అంటే మహారాణి మున్మున్ కషాయం ప్రభావంలో ఉన్నారు.
కషాయమా? మహారాణి తిరుమలాంబ,
అది మహారాజా, రాణి మున్మున్ దగ్గు తలనొప్పితో బాధపడుతున్నారు. అందుకే మేము వారి కోసం కషాయం చేసి తాగించాము. కానీ మాకొక విషయం అర్థం కావడం లేదు, మీరు కళ్ళు తిరిగి ఎందుకు పడిపోయారు?
మహారాజా, ఎవరి పని వాళ్లే చేయాలి, వేరే వాళ్ళు చేస్తే వీణ మోగినట్టే.
రామకృష్ణ పండితులు గారు, మీరు చెప్పిన దానికి అర్థమేమిటి?
మహారాజా, నేను చెప్పడానికి వినడానికి సమయం లేదు. మనం వెంటనే ఏదో ఒకటి చేయాలి. నేను వెంటనే వెళ్ళి రాజవైద్యుని పిలుచుకొని వస్తాను.
రాణి మున్మున్, రాణి మున్మున్.
రాణి మున్మున్,
మహారాజా, రాణిగారి స్థితి ఎలా ఉందంటే ఏదో వీరికి బాగా మానసిక ఒత్తిడి కలిగినట్టు.
మహారాజా, మేం మా అలౌకిక శక్తులతో తెలుసుకోవడానికి ప్రయత్నిస్తాం. ఒకవేళ రాణిగారికి ఏదైనా ఒత్తిడుంటే అదేమిటో.
రాజవైద్యులు గారు, దయచేసి మీరు రాణి మున్మున్ గారిని చేతనలోకి తీసుకుని రండి. ఆ తర్వాత స్వయంగా వీరి నోటి నుండే వీరి ఒత్తిడికి కారణం ఏంటో తెలుసుకోవచ్చు.
మాకు చాలా బాగా తెలుసు వీరికి ఈ మానసిక ఒత్తిడి ఎందుకు కలిగిందో. మహారాణి తిరుమలాంబ, అవును, మేము మీతోనే చెప్తున్నాము. మీరు ఇలా అది చేస్తాను ఇది చేస్తాను అనే మొండి పట్టుదల ఉంది కదా, మేము చెప్తున్నాము ఇప్పుడే ఈ క్షణమే మీరు అన్నీ మర్చిపోండి. మీకు కొంచెమైనా తెలుసా మీరు ఏ భోజనం చేస్తుంటారో, ఏవైతే ప్రత్యేక వంటకాలను చేస్తుంటారో అవి ఎంత ప్రమాదకరంగా ఉంటాయో? అవి విషపూరిత రసాయనం కంటే తక్కువేం కాదు. మేము మీ భోజనం నుంచి ఏదో ఒక విధంగా తప్పించుకుంటూ వస్తున్నాము. కానీ ఇప్పుడు మీ భోజనం కారణంగా అందరికీ మానసిక వేదన కూడా కలగడం మొదలైంది. మహారాణి తిరుమలాంబ, ఈ రోజు నుంచి మీరు ఎవరికైనా భోజనం కాదు కదా, నీరివ్వడానికైనా ప్రయత్నించారంటే ముందే చెప్తున్నాము, మాకంటే చెడ్డవారు ఎవరూ ఉండరు.
మహారాజా, మీరు మమ్మల్ని ఇన్ని మాటలు అంటున్నారా?
మమ్మల్ని మేము ఏం చెప్తున్నామంటే రాజవైద్యులు గారు, ఈ మహారాణి మున్మున్ గారు వేరే దేశం నుంచి వచ్చారు కదా, బహుశా ఇక్కడి గాలి, నీరు, ఇంకా మహల్ భోజనం ఏదైతే ఉందో వాటితో కూడా వారికి అనారోగ్యం కలిగి ఉండొచ్చు.
మహారాజా, ఈ గాలి నీరుల మార్పు, భోజనంలో మార్పు, వీటన్నిటికీ కూడా ఆరోగ్యంతో సంబంధం ఉంటుంది. అవునా రాజవైద్యులు గారు?
అవును మహారాజా, తాతాచార్య గారు చెప్పింది నిజమే.
అదే నిజమైతే రాణి మున్మున్ మన అతిథిగా ఉన్నంత కాలము వీరు కేవలం అంటే కేవలం సాత్విక భోజనం మాత్రమే ఆరగిస్తారు. పైగా ఈ సాత్విక భోజనం ఏర్పాటు బాధ్యతని రామకృష్ణ పండితుల గారికి ఇస్తున్నాం.
అలాగే మహారాజా, నేనే స్వయంగా నా చేత సాత్విక భోజనం సిద్ధం చేస్తాను. ఈ విధంగా
ఈ విధంగా అందరికీ తెలిసిపోతుంది శారద ఎంత చక్కటి సాత్విక భోజనం వండగలుగుతుందో అని.
అద్భుతం
ఇక మీరు నన్ను మహల్కి తీసుకురావాల్సిన అవసరం ఏం లేదు. నేనే స్వయంగా వచ్చేస్తాను రాణి మున్మున్కి భోజనం తీసుకొని.
మహారాజా, అమ్మవారి దయ వల్ల ఔషధం ప్రభావం చూపించింది. రాణిగారి చేతన తిరిగి వచ్చింది మహారాజా. ఇక ప్రమాదం తప్పినట్టే.
రాణి మున్మున్, ఇప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది?
అద్భుతం అద్భుతం. మీరు పూర్తిగా నిశ్చింతగా కొంతసేపు విశ్రాంతి తీసుకోండి.
ఆక్రమణ చేయండి! మమ్మల్ని నలువైపుల నుంచి శత్రువులు చుట్టుముట్టారు.
అయ్యో, ఏమిటి మీరు ఇలా హాస్యాలాడుతున్నారు? చూడండి, ఇదంతా మీ భ్రమ. ఇది యుద్ధ భూమి కాదు, ఇది రాజమహల్. పైగా మేము మీకు అంటే మేము అందరం మీ మిత్రులం.
రాణి మున్మున్, మిమ్మల్ని ఈ విధంగా చూస్తుంటే మాకు చాలా బాధగా ఉంది. ఒకవేళ మీ మనసులో మీకేమైనా బాధ కలిగించే విషయం ఏమైనా ఉంటే అదేంటో దయచేసి మాతో చెప్పండి. మేం మీకు సహాయం చేస్తాం.
శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడితో చెప్పారు, శత్రువులను క్షమించకూడదు. యుద్ధమే ధర్మం, యుద్ధమే కర్మ.
ఆగండి రాణి, ఆగండి ఆగండి. మేం మీ అసలు శత్రువుని వెతికి పట్టుకున్నాం. రండి, ఇతనికి మీ ఖడ్గంతో ఏ శిక్ష వేయాలో వేయండి. ప్రమాదం తప్పింది, ఇదే కదా అన్నావు. ఇప్పుడు ప్రమాదం తప్పిపోతుంది. రాణిగారి ఖడ్గం జీవితాన్ని ముగించే ఔషధాన్ని ఇచ్చినప్పుడు. రండి మహారాణి, చంపండి.
మహారాణి గారు!
మహారాణి మున్మున్, మీకు ధైర్యం ఉంటే వచ్చి నాతో యుద్ధం చేయండి. నేను మిమ్మల్ని మట్టి కరిపించేస్తాను.
రామకృష్ణ పండితులు గారు ఏం చేస్తున్నారు? ఎందుకు ఇలా పులినోట్లో తలపెడుతున్నారు?
ఆగండి మంత్రి గారు, రండి.
అయ్యో భగవంతుడా! మహారాజా, రాణి ఏక్దేకత్తున్న అయిపోయారు.
అద్భుతం రామకృష్ణ పండితులు గారు, అద్భుతం. ఈరోజు మీరు చాలా సమయస్ఫూర్తితో ప్రవర్తించారు.
అవును మహారాజా, అప్పుడప్పుడు ఎదుటివారి కోపాన్ని, బలాన్ని వారికే వ్యతిరేకంగా చేయటం వల్ల మనకి విజయం దక్కుతుంది. రాణిగారికి ఆరోగ్యం పాడైనట్టుంది. మనందరికీ తెలిసినట్టుగా రాణి మున్మున్ వ్యక్తిత్వ పరివర్తన రోగంతో ఇంతకు ముందు బాధపడ్డారు. నాకు తెలిసి వీరికి విశ్రాంతి చాలా చాలా అవసరం. ఈరోజు వీరు యోధురాలైపోయారు. రేపే రూపంలో ఉంటారో ఏమిటో.
వారిని లేపండి. మా వరకు ఇదే చాలా సంతోషకరమైన విషయం. మహారాజు ప్రస్తుతం ఇక్కడ లేరు. మేం వారికి మాటిచ్చాము, వారి రాణిని మేము జాగ్రత్తగా చూసుకుంటామని. వారు గనక ఇక్కడ ఉండుంటే మా గురించి ఏమనుకుని ఉండేవారో ఏంటో.
మహారాజా, నాకు తెలిసినంత వరకు రాణి మున్మున్ గారి ఆరోగ్యరీత్యా వారికి సంపూర్ణ విశ్రాంతి తగిన ఔషధం అవుతుంది. పైగా వారి విశ్రాంతికి ఏ విధమైన విఘ్నం కలగడానికి వీల్లేదు.
సత్యం చెప్పారు రామకృష్ణ పండితులు. మనమందరం ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి. ఎవరికీ రాణిగారిని కలవాల్సిన అవసరం లేదు. వారిని ఏకాంతంలో విశ్రాంతి తీసుకునివ్వండి. వారి దగ్గర కేవలం ఇద్దరు దాసులు మాత్రమే ఉంటారు. రామకృష్ణ పండితులు గారు, భోజనం మీ ఇంటి నుంచి వస్తుందిగా. బాగా చీకటి పడిపోయింది. మనం అందరం వెళ్ళిపోవటం మంచిదే.